ఈరోజు ఖమ్మం జిల్లా మరియు పట్టణ NSUI committee ఆధ్వర్యంలో వినూత్నంగా ఈ మధ్యకాలంలో ఆర్ఎస్ఎస్ వచ్చిన ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో భగవత్ కేసరి, ఆయన రామ మందిరం కట్టిన తర్వాతే ఈ మన స్వాతంత్రం వచ్చిందని చేసిన పలు వ్యాఖ్యలపై దాన్ని ఖండిస్తూ ఈరోజు ఖమ్మం పాత బస్టాండ్ ఎదురుగా ఆయన యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. దీనికి గాను ఎంతోమంది స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అమరవీరులను కించపరుస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఈ NSUI జిల్లా మరియు పట్టణ కమిటీ తరపున ఖండిస్తున్నాము. అంతేకాకుండా ఈ మన ఎంతో పోరాట విధంగా ఆ రోజున స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అమరవీరులను కించపరచడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ రోజున కనుక స్వాతంత్రం కోసం అమరవీరులు ఎవరైతే మరణించారో వారు కనుక లేనిదే ఈరోజు నీకు స్వాతంత్రం వచ్చి నువ్వు ఆర్ఎస్ఎస్ని స్థాపించావా అని చెప్పి ఆర్ఎస్ఎస్ వారిని ప్రశ్నిస్తున్నాము NSUI తరపున. దీన్ని ఇది చేస్తూ ఈ మన రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ని ఖండిస్తున్నాము మేము. దీన్ని తప్పకుండా ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
NSUI ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. జనవరి 18వ తారీఖున మధ్యప్రదేశ్లోని బహిరంగ సభలో ఆయన ఏదైతే మాట్లాడారు, స్వాతంత్ర సమరయోధుల్ని కించపరిచేటట్టు మాట్లాడారు. ఎప్పుడైతే ఏమైందో అయోధ్య కట్టినప్పుడే, రామమందిరం కట్టినప్పుడు అసలైన స్వాతంత్రం వచ్చిందో దాన్ని స్వాతంత్ర ఉద్యమకారులు కించపరిచిన విధంగా ఉన్నది వల్ల ఈ రోజు ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఏదైతే మన ఫస్ట్ ప్రధానమంత్రిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు 1948 ఫిబ్రవరి 2వ తారీఖునే ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మళ్ళీ ఈ మోడీ ప్రభుత్వం, మోడీ కలిసి ఆర్ఎస్ఎస్ని తీసుకొచ్చి స్థాపించి ముస్లిమ్స్ని, మైనారిటీస్ని, క్రిస్టియన్స్ని కించపరిచే విధంగా చేసే కార్యక్రమాలు ఎటువంటి జల్లవని కాంగ్రెస్ పక్షాన మేము తెలియజేస్తూ NSUI విధంగా ఇలాంటి ఖండిస్తూనే ఉంటామని చెప్తూ భారీ బహిరంగ నిరసనలు తెలియజేస్తామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.